యోగి యొక్క లక్షణము, ఈ లక్షణం ఏమిటి? అతని నిశ్చలత చూసారా? అతని నిశ్చలత, యోగి యొక్క నిశ్చలత ఎలా ఉంటుంది అంటే అతి వేగంగా తిరుగుతున్న బొంగరంలా ఉంటుందంట. చూసారా? దాని వేగం కన్ను చూడలేదు, అందుచేతే అది కదలనట్టు అనిపిస్తుంది, కానీ అది తిరుగుతూనే ఉంటుంది. అట్టిదే పైకి కనిపించే యోగి అకర్మ. దాన్ని ఇలా చెప్తున్నారు అనమాట. ఎందుకంటే ఇక్కడ ఈ జనులకు అతని నిశ్చలత జడతగా పైకి కనిపిస్తుంది, కానీ అది నిరంతరము కూడా చూసారా ఆ క్రియ జరిగిపోతూనే ఉందంట అక్కడ. ఇంకా అక్కడ ఒక క్వశ్చన్ వస్తుంది. ఒక యువకుడు ఇలా అడుగుతున్నాడు, అసలు ఆత్మానుభూతి కలగటానికి ఎంత కాలం పడుతుంది అని. సరే, ఎంతకాలం పడుతుందో తర్వాత చూద్దాం. మొదట ఆత్మ అంటే ఏమిటో నువ్వు తెలుసుకో, ఆపై అనుభూతిని అర్థం చేసుకో, అప్పుడు నీకు అన్నీ తెలుస్తాయి. అయితే మనసు యొక్క అనుభూతి హృదయంలో కదా కావాలి అంటున్నాడు. అలాగే కానీ మనసు అంటే ఏమిటి అది కూడా తెలుసుకో అంటే అతను అంటున్నాడు, మనస్సు హృదయం అన్నీ పెరుమాళ్ళ అవతారాలే కదా అని. అలా అయితే మనకి ఏ విచారం అక్కర్లేదు కదా. ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే మనస్సు హృదయం విడిగా లేవు కదా, అదంతా పెరుమాళ్లే కదా, అంటే అదంతా దైవమే కదా అని చెప్పి అంటున్నాడు, ఆయన అవతారాలే కదా అని. మరి అలా అయితే ఇంక ఏ విచారం అక్కర్లేదు కదా మనకి, అది కూడా తెలుసుకో. అలా అయితే ఏ విచారణ అక్కర్లేదు, ఇంకా తెలిసి ఉండటం ఒక్కటే ఉంది ఇక్కడ. అయితే ఆ ఉండటంలో అంటే ఆ పద్ధతిలో ఈ ఆత్మానుభవం వీలయ్యేది ఎలాగా అని అడుగుతున్నాడు మళ్ళీ. ఇప్పుడే కదా నువ్వు చెప్పావు అన్నీ పెరుమాళ్లే అన్నావు కదా, అప్పుడు ఆ పెరుమాళ్లకు నీ మనసును అర్పించు. ఎందుకంటే ఆయన అవతారం ఆయన కాదని స్వతంత్రించి ఉండలేదు కదా, ఆయనదే అన్నావు కాబట్టి ఆయనదేదో ఆయనకి అర్పించేయి, నువ్వు హాయిగా ఉండు. అయితే ఇది ఎలా చేయటం మరి? ఎలా చేయటం అంటే నువ్వే కదా అన్నావు, ఇది నీ మనసుకు ఎలా తెలిసింది? అన్నీ పెరుమాళ్ళే అని మనసు చెప్తాంది కదా, దానికి ఎలా తెలిసింది? ఇలాంటి తెలిసినే మనం తెలుసు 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 అంటాం అండి. చూసారా, తెలిస్తే ఉండటం ఎలా అని క్వశ్చన్ రాదు కదా.
అందుకని ఆ మనసుకి ఎట్లా తెలిసింది అది నువ్వు అన్నావు కదా, దాని చేష్టలు అంటే ఆ తలుపుల వల్ల, తలుపులు కలిగినప్పుడల్లా నువ్వు అవప్పుడు ఆ పెరుమాళ్ళే, ఆ తలుపు, ఆ థాట్ ఏదైతే లేసిందో అది పెరుమాళ్ళు, ఆ పెరుమాళ్ళే అని అనుకో. ఎందుకంటే నిజానికి అది అంతే, అది మరో విధంగా ఉండలేదు, ఇది సరిపోతుంది. ఇలా ఇలా ఉన్నప్పుడే అదే నీ మనసును అర్పించటం అంటే. అసలు పెరుమాళ్ళకి ఏదైనా వేరుగా నిలవగలదా? అంతా పరమేళ్ళే. అది అప్పుడు నువ్వే కదా అన్నావు. అప్పుడు ఇంకా మనకి ఎందుకు ఈ చింత? చూసారా, ఇది మనం ఇలా ఇది తెలిసింది కదా ఈ మనసుకి, అంతా పెరుమాళ్ళే అనేది తెలిసింది కదా. ఎక్కడుండి మాట్లాడుతుంది ఈ మాట? మూలాల నుంచి వచ్చినప్పుడు ఇంక సంశయం లేదు, తానుగానే ఉంటుంది. అందుకని ఇక్కడ నీకు ఒక సంకల్పంలో ఉన్నావు కాబట్టి, ఒక భావనలో ఉన్నావు కాబట్టి అలాగే ఉండు, అదే రీతిగా ఉండు. అలా నీవు నీ మనసుని పెరుమాళ్ళకి అర్పితం చెయ్యి. అప్పుడు మనకి ఏ చింత లేదు. ఇక్కడ ఒకరు అడుగుతున్నారమ్మా, కాలం గురించిన ప్రస్తావన ఒకటి వచ్చింది. కాలము ఏమి, కాలం ఏమి, అది ఒక స్థితిని